హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వాడకట్టలు అందరం అయితే Pedhapurకి పోతున్నాం. వాళ్ళైతే ఆటో మీద పోతుర్రు, మేమైతే బైక్ మీద వస్తాం. బాయ్ చెప్పుకుంటూ పోతుర్రు చూడుర్రి. మా గొర్రె పిల్లకు బొట్టు పెట్టి అన్నీ స్నానం చేపించినట్టు ముఖం కడిగి దానికి అన్నీ వేసి బైక్ పైన దాన్ని పట్టుకొని పోతాం. అయితే ఆయన ఇస్తర్ల కోసం వేప పుల్లలు కావాలి కదా, ఆయన ఇక మా అమ్మనైతే తీసుకుంటుంది. ఎంత పెద్ద ఉందో, ఇంట్లో పోరాళ్ళందరూ ఈత కొడతారట. నాకైతే భయమే పడుతుంది. Pedhapurలోకి ఎంటర్ అవుతున్నాం. అయ్యో సరే సరే, ఎంట్రీ అవుతున్నాం, <laughs> ఎంట్రీ అవుతున్నాం. అయినాం, ఇక అయినాం. మా వాళ్ళు ఏడున్నారో ఏమో, ఇక వాళ్ళని లెంకుకుంటూ పోవాలి. ఇదే సందులు ఉన్నామన్నారు, పోతున్నాం. ఎక్కడున్నారో ఏమో. ఎట్లయితే ఏంది, ఇక మేమైతే ఇలా దగ్గరికి రీచ్ అయినాం. చూడు రోళ్ళ పని మీద వాళ్ళే ఉన్నారు. ఇక మా అక్కనైతే ఫోన్ ఇక గుడికి పోతున్నాం. దర్శనం చేసుకొని మళ్ళీ బోనాలు తీసుకొని వచ్చి గుడి చుట్టూ 5 చుట్లు తిరిగి ఒక పొద్దు ఇడాలి. ఇక ఇప్పుడు గుడి లోపలికి అయితే వెళ్తున్నాం. చూడుర్రి ఇక్కడ ఎంత రష్ ఉందో, ఫుల్ రష్ ఉంటుంది. ఎనీ టైం మస్తు మంది ఉంటారు ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది. మళ్ళీ ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇక్కడైతే మల్లన్న పట్టణం వేస్తుండ్రు. మాదైతే ఇంకా లైన్ కానే కాలేదు, ఇంకా లోపలికన్నా పోలేము కొంచెం అన్నా. మేమైతే ఉన్న కాడికి వచ్చినాం. ఇక్కడ కూరగాయలు కొత్తుర్రు, అక్కడనైతే బోనాలు వండుతుర్రు. బోనాలు అయిన తర్వాత బోనాలను తీసుకోవాలి. గుడి చుట్టూ 5 చుట్లు తిరిగి వచ్చిన తర్వాత ఒక్క పొద్దు ఇడిచి జాతరలోకి పోయి తిరిగి వస్తాం. ఇక వచ్చిన తర్వాత ఇంటికి పోవుడే.
ఏమి గోరిండు మల్లన్న, ఏమేమి గోరిండు, ఏమి గోరిండే.
తింటున్నాం, తినుడు అయిపోయింది. ఇక జాతరలోకి వచ్చినాం. ఏమైనా కొనుక్కునేటివి ఉంటే కొనుక్కొని ఇంటికి వస్తాం. Bye bye.